కానీ వాస్తవం ఏంటంటే అసలు మీ పనితీరు బాలేదు చంద్రబాబు నాయుడు గారు అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఘోషిస్తున్నారు ఈ రోజున. ఎమ్మెల్యేలు మంత్రులు కాదు. మీరు ఆ రోజు చెప్పింది ఏంటి ఎలక్షన్ ముందు? జగన్మోహన్ రెడ్డి గారి కన్నా రెట్టింపు ఇస్తానన్నారు. ఒక్కొక్క మహిళకి నెలకి 1500, సంవత్సరానికి 18,000 ఇస్తానన్నారు. ఏదో డబ్బు చెప్పండి, 13 నెలలు అవుతుంది. ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు మొదలు పెడతారు తెలీదు. లేదు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారన్నారు. అంటే సుమారు నియోజకవర్గానికి 10 నుంచి 13 వేల ఉద్యోగాలు వస్తాయి ప్రభుత్వ ఉద్యోగాలు. ఇచ్చే వరకు ఒక్కొక్క ఉద్యోగికి నెలకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి. ఏది ఆ నిరుద్యోగ భృతి చెప్పండి? పోనీ 12 నెలలు అయిపోయింది, ఈ నెల నుంచైనా మొదలు పెట్టాలిగా. పోయిన సంవత్సరం ఎగ్గొట్టిన 36,000 రూపాయలు మరి స్టూడెంట్స్కి పోయినట్టే, ఆడవారికి 18,000 పోయినట్టే, అమ్మఒడి ఇవ్వలేదు అది 15-30 వేలు పోయినట్టే ఇద్దరు పిల్లలుంటే. రైతు భరోసా, అన్నదాత సుఖీభవ అని పేరు మార్చారు. ఎవరు సుఖంగా ఉన్నారు? పోనీ అదన్నా ఇచ్చారు, అది లేదు, ఎగ్గొట్టారు. అందుకని ప్రజలు ఏదైతే కోపంగా ఉన్నారో, ఈ ప్రభుత్వం మీద తీవ్రమైన అసహనం ఉన్నారో దాన్ని కప్పిపుచ్చుకోవడానికి పాపం బక్రాలు అంటారు, బలిపశువులు, ప్రత్యర్థులు కావచ్చు, అయినా ఎమ్మెల్యేలు మంత్రుల మీద జాలి కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళని బలిపశువులు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు వాస్తవానికి ఆయన మీద, ఆయన ప్రభుత్వం మీద తీవ్రమైన అసహనంతో ప్రజలున్నారు. అందుకే గడప గడపకు పోతే నిలేస్తున్నారు ఎమ్మెల్యేలని. వాళ్ళు చేయలేక పాపం తానాలని, ఆటాలని, లేదు కొన్ని చోట్ల కొన్ని నియోజకవర్గాల్లో అయితే వాళ్ళ కొడుకుల్ని వాళ్ళ బంధువుల్ని తిప్పుతున్నారు. ఎందుకు ఈ తిట్లు భరించలేకపోతే ఆడోళ్ళు నిలేస్తున్నారు. మరి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే హాయిగా ఉంది, పాలిచ్చే ఆవుని తన్ని ఎగిరిదన్ని ఆంబోతుని తెచ్చుకున్నాం అని చెప్పేటప్పటికి వాళ్ళకి ఇంకా తిరగలేక చేతులు ఎత్తుతున్నారు. తెలుసు, ఒక్క సంవత్సరంలో ఇంత భ్రష్టు పట్టిన ప్రభుత్వం బహుశా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో గడిచిన 30-40 సంవత్సరాల్లో ఎవరు చూడలేదు. కానీ ఇది వాస్తవం అంటారు. తల్లికి వందనం నారా లోకేష్ గారు కనిపెట్టారంటే ఏంది పేరు కనిపెట్టాడు. అమ్మకు వడి అనేది జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో మొట్టమొదటిసారి చదువుకునే పిల్లలకి 18,000 ఇచ్చారు తల్లికి. కేవలం ఆ పేరు కనిపెట్టాడు, దానికి ఆయన కనిపెట్టినట్టు ఆయనకి కితాబు. మరి క్వార్టర్ 99 రూపాయలకి విచ్చలవిడిగా వీధి వీధిన బెల్ట్ షాపులు పెట్టి అమ్ముతున్నారు. అది ఎవరు కనిపెట్టారు? ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో 1,60,000 కోట్లు అప్పు చేసి ఆంధ్ర రాష్ట్రంలో రికార్డు స్థాపించారు ఒక సంవత్సరంలో. అది ఎవరు కనిపెట్టారో చెప్పండి. అట్లాంటివి చెప్పరు. ప్రతి విషయం ఈ రోజున రైతులు అన్యాయం అయిపోతున్నారు. ఏ పంట కన్నా గిట్టుబాటు ధర ఉందా? వరికి కానీ, పత్తికి కానీ, మిరపకు కానీ, కందులకు కానీ, మినువులకు కానీ, అరటికి కానీ, పొగాకు కానీ, చివరికి మామిడికి. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న తప్పు ఈరోజు చెప్పండి. ప్రతిపక్ష నాయకుడిగా 3-4 నెలల్లోనే ఓడిపోయినా సరే ప్రతిపక్షానికి కూడా బాధ్యత ఉంటుంది ప్రజాస్వామ్యంలో. ప్రజల పక్షాన నిలబడి గలమెత్తుతాను, రైతుల పట్ల పోరాడుతాను, వాళ్ళకి రావాల్సిన హక్కులు, వాళ్ళకి రావాల్సిన ధరలు కొరకు వాళ్ళ జీవితాల్లో మెరుగుపరచడానికి ప్రయత్నం చేస్తున్నాడు. పొదిలికి పోయాడు పొగాకు రైతుల కొరకు, గుంటూరుకు వచ్చాడు మిర్చి రైతుల కొరకు, నిన్న చిత్తూరు బంగారుపాళ్యం ఎవరి కోసం పోయాడు? ఇప్పుడు ఏమైనా ఎలక్షన్లు ఉన్నాయా? ఇప్పుడు ఏమైనా ఓట్లు ఉన్నాయా? ఏమీ లేదు. కేవలం అక్కడున్న మామిడి రైతులు సుమారు 75,000 నుంచి 1,00,000 మంది రైతులు 2,20,000 ఎకరాల్లో 6.5 లక్షల టన్నులు మామిడి పండించి గతంలో 25-29 రూపాయలు ఉండాల్సిన రేటు ఈరోజు రూపాయల్లో బలుకుతూ ప్రభుత్వం ఇస్తున్న 4 రూపాయలు దిక్కులేదు. మళ్ళీ ఫ్యాక్టరీలు, పల్పు ఫ్యాక్టరీలు ఇస్తా అన్న మరొక 4 రూపాయలు అంటే 8 రూపాయలకి దిక్కులేదు. మీరు ఇస్తాననేది ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన నిలబడి డిమాండ్ చేయడానికి పోయాడు. దానికి 100 ఆంక్షలు. అచ్చెన్నాయుడు గారు అంటాడు 500 మందితో జగన్మోహన్ రెడ్డి గారు పోవాల్సింది వేల మంది ఎందుకు వచ్చారు? మీరు చెప్పండి ఎందుకు వచ్చారు? మీకు చేత కాదు కాబట్టి, పాలనలో ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది కాబట్టి, విప్లవం వచ్చింది కాబట్టి మీరు పోలీసులను పెట్టి ఇన్ని ఆంక్షలు పెట్టి ఇన్ని వెహికల్స్ ఆపినా, ఇంత అగౌరవపరిచిన రైతుల్ని, రైతు కూలీల్ని ఈరోజు కేసులు పెట్టి ఆపినా వేలల్లో వచ్చారు, లక్షల్లో రాబోతున్నారు. కారణం తిరుగుబాటు మొదలైంది. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఉద్యమంలో నిజముంది కాబట్టి అంతమంది వచ్చారు. ఆ రైతులనేమో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నామకరణ, దొంగలంట, దోపిడీదారులంట. అంటే రేపు ఆడవారు తిరగబడతారు, మీరు 18,000 సంవత్సరానికి ఇవ్వలేదని వాళ్ళని ఇలాగే అంటారా? మీరు ఉద్యోగాలు ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదని స్టూడెంట్స్ కూడా రేపు రోడ్ల మీదకి వస్తారు, ఖచ్చితంగా వస్తారు. 6 నెలల్లో చూస్తాం కదా, వాళ్ళకు కూడా ట్యాగ్ పెడతారా? ఇదేగా మీరు చేయబోయేది. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి రాకూడదంటే మీరు న్యాయం చేయండి. ఎవరు ఆపారు మిమ్మల్ని? కేంద్ర ప్రభుత్వంలో మీరే ఉన్నారు, డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్, మేము ఏం తలుచుకున్నా అయిపోతుంది అంటున్నారు కదా. మరి 1,60,000 కోట్లు అప్పు చేశారు కదా, దాంట్లో 5%, కేవలం 5% అంటే ఒక 8,000 కోట్లు ధరల స్థిరీకరణ నిధికి ఇచ్చుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రావడానికి ఉండదు, అడగడానికి ఉండేది కాదు కదా రైతుల పక్షాన. ఇన్ని లక్షల మంది, కోట్ల మంది రాష్ట్రంలో అనేక పంటల రైతులు అప్పుల పాలైతే లెటర్లు రాస్తున్నారు, ప్రేమ లేఖలు కేంద్ర ప్రభుత్వానికి. లేఖలు రాయడానికా మీరు ప్రభుత్వంలో ఉంది, మీరు వాళ్ళు గలిపి డెసిషన్ తీసుకోలేరా? కేంద్ర మంత్రులు ఉన్నారే, గొప్పగా చెప్తున్నారే, ఇద్దరు మంత్రులు రామ్మోహన్ గారు లేదు చంద్రశేఖర్ గారు ఉన్నారు, ఏం చేస్తున్నారు? పోరాటం చేయలేరా? తలలు వంచలేరా? డబ్బులు తీసుకురాలేరా? రైతులను కాపాడలేరా? చెప్పండి. చేత కాకపోతే చేత కాదని చెప్పండి, ఏం పర్లేదు.
ఏమీ చేయకుండా ప్రతిపక్ష నాయకుడు వస్తేనేమో దాని మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కేసులు పెట్టటం, ఇష్టం వచ్చిన హెడ్డింగులు, పోలీసులపై రెచ్చిపోయిన జగన్ ఒక హెడ్డింగు. ఆయన పోలీసులతో మాట్లాడుతుంటే ఫోటోకి హెడ్డింగ్కి అసలు సంబంధం ఉండదు. రప్ప రప్ప అంటూ రెచ్చిపోయిన జగన్ ప్రశాంతంగా మాట్లాడుతున్నాడు అక్కడ పోలీసులతో. వీళ్ళు మటుకు వీళ్ళేదో ఇన్నట్టు పక్క నుండి విలేకరులు వీళ్ళకే వినపడేటట్టు. మరి అక్కడ ఇన్ని కెమెరాలు ఉన్నాయి, ఇన్ని మైకులు ఉన్నాయి, వాళ్ళెవ్వరికీ వినపడింది వీళ్ళొక్కళ్ళకి వినపడిందంట. పోలీసుల్ని నరికేయండ్రా అంటూ ఎస్పీతోనే మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో చూడండి, హెడ్డింగ్ చూడండి. మాట్లాడుతుందేమో అక్కడ ఉన్న ఒక ఆఫీసర్తో, దాని మీద హెడ్డింగ్ ఏమో పోలీసులు నరికేయండ్రా అంటే పోలీసులకే చెప్తాడా? ఏమయ్యా అబద్ధం ఆడితే అతికినట్టన్నా ఉండాలా బాబు? కనీసం చంద్రబాబు నాయుడు గారి దగ్గర మీరు పనిచేస్తూ వాళ్ళ కొరకు మీరు ఇన్ని పత్రికలు రాస్తూ అదన్నా ట్రైనింగ్ తీసుకోవాలి కదా. ఎన్టీ రామారావు గారిని దించేసి వెన్నుపోటు పొడిచేసి చంద్రబాబు ఎన్టీ రామారావు గారి తప్పు చేసినట్టు చూపెట్టాడు. అది కూడా మీరు నేర్చుకోపోతే అట్టా ఆ స్కూల్లో చదువుకుంటూ ఇష్టం వచ్చినట్టు పోలీసులే నరికేస్తారా? ఎవరన్నారు? ఏం గతంలో మాజీ ముఖ్యమంత్రులు ప్రతిపక్ష నాయకులు పోలేదా? ప్రదర్శనలు చేయలేదా? ప్రభుత్వాలను నిలదీయలేదా? ఎప్పుడన్నా ఇలా రాశారా పత్రికలు? లేరు. ఇన్ని ఆంక్షలు పెట్టారా? సత్తెనపల్లి వస్తేమో 100 కార్లతో పోవాలంట. చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు కొరకపోతే 500 మందే పోవాలంట. ఒక మాట బాగానే అన్నాడు అచ్చెన్నాయుడు గారు, వస్తున్న వ్యక్తి మామూలు వ్యక్తి కాదని. ఎస్, మేము అదే చెప్తున్నాం. ఇప్పటికన్నా గ్రహించండి జగన్మోహన్ రెడ్డి గారి బలం బలగం. ప్రతిపక్షమా పాలక పక్షమా కాదు, ప్రజల పక్షాన నిలబడిన వాడు నాయకుడు, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలబడిపోతాడు. అదే రాజశేఖర రెడ్డి గారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారికి పరిపాటి అయిపోయింది. గెలిస్తే తన గొప్ప, ఓడిపోతే ఎమ్మెల్యేలు మంత్రులు. అందుకేగా ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నారు గ్రౌండ్. మంత్రుల మీద అసహనం, ఎమ్మెల్యేల మీద అసహనం, వ్యతిరేకత తెలిసిపోయింది. సంవత్సరంలో ఎంత వ్యతిరేకత వచ్చిందో వాళ్ళ సర్వేలు కూడా చెప్తున్నాయి. కాబట్టి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు ఎవరిని బలిపశువు చేయాలని. గడిచిన 30-40 సంవత్సరాలు ఎలక్షన్స్ చూస్తున్నా, రాజకీయాలు చూస్తున్నా, ఇద్దరే ఇద్దరు నాయకులు అధికారంలో ఉన్నప్పుడు గెలిచినా ఓడినా నాదే బాధ్యత అన్నారు. ఇద్దరే ఇద్దరు నాయకులు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. అది బాధ్యత అంటే గెలవచ్చు ఓడొచ్చు, అనేక కారణాలు ఉంటాయి, కానీ బాధ్యత తీసుకోవాలి కదా.
ఇప్పటికన్నా చెప్తున్నాం, ఇప్పుడేం ఎన్నికలు లేవు, ఇంకా 4 సంవత్సరాలు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేమి ఓటు అడగట్లా, ఇందాక నేను చెప్పినట్టు కేవలం మీరు ఇస్తానన్న హామీలు నిలబెట్టుకోండి, మాట మీద నిలబడండి. తక్షణమే ఆడవాళ్ళకి ఇస్తానన్న నెలకి 1500 లేదు సంవత్సరానికి 18,000 విడుదల చేయండి. డ్వాక్రా మహిళలు అల్లాడిపోతున్నారు అప్పులు కట్టుకోలేక. నిరుద్యోగులకి 3,000 ఇవ్వండి, కనీసం వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని ఉద్యోగాలు లేక పిల్లల్ని పోషించుకోలేకపోతున్నారు, మీరు సహాయపడిన వాళ్ళు అవుతారు. మీరు ఇస్తానన్న పేరు మార్చి లోకేష్ గారు కనుక్కున్న కొత్త పేరు, మరి తల్లికి వందనం పేరు కనుక్కున్నారు, ఒప్పుకుంటాం, పేరు మార్చినా పర్లా, ఇస్తానన్న ఆ 80 లక్షల మంది పిల్లలకి ఇవ్వండి, మరొక 15 లక్షల మంది మిగిలిపోయి ఉన్నారు. రైతు భరోసా, అన్నదాత సుఖీభవ, ఎవడన్నా సుఖంగా ఉన్నాడా? ఆ డబ్బులు ఇచ్చారా ఇప్పటి వరకు? జూన్ మాసంలో ఇస్తానన్నారు, జూలై వచ్చేసింది, పంటలు అయిపోతున్నారు, ఇంకెప్పుడు ఇస్తారు చెప్పండి? పోయిన సంవత్సరం ఎగ్గొట్టారు, ఎప్పుడు ఇస్తారో తెలీదు. ఎవరన్నా అడిగితే నాలిక మందం అంటున్నారు, మీరెవరు అడిగితే తప్పు అంటున్నారు. వాళ్ళు బందిపోట్లు, దొంగలు, రౌడీ షీట్లు, ఇదేగా మీరు చేయగలిగింది. ఏది ఏమైనా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన నిలబడతాడు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీగా ఎండగడతాం, మీ తప్పులను ఎండగడతాం. మీరు హామీలు నిలబెట్టే వరకు మీ గుండెల్లో కూడా నిద్రపోతాం. ఖచ్చితంగా నిలబెట్టుకునేటట్టు చేస్తాం, ప్రయత్నం చేస్తూనే ఉంటాం. మీకు చేత కాదు, రేపు పోతారు, సరే జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడు, మళ్ళీ సవ్యంగా పాలన సాగిద్ది. అప్పటి వరకు ఊరుకునే ప్రశ్నే ఉండదని తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సార్, ఎస్పీ గారే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తూ ఉన్నారు జగన్ గారి ప్రోగ్రాంకి వెళ్తే.
అదే చెప్తున్నా కదా, పోలీసులే బెదిరిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాముకు పోతే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తానట్టు చేసుకోమనండి. ఎంతమంది మీద చేస్తారు? 10 లక్షల మంది మీద చేస్తారా? 20 లక్షల మంది చేస్తారా? చేసుకోమనండి, ఎవడు భయపడేది? కానీ ఒక్కటి చెప్తున్నాం, మీ ఇష్టం వచ్చినట్టు రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం, కేసులు పెడతామంటే చట్టం ఏమి చుట్టం కాదు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రౌడీ షీట్లు ఓపెన్ చేసిన వాళ్ళని, ఈ లాఠీ చార్జ్ చేసిన వాళ్ళని అందరి మీద కూడా ఎంక్వైరీలు ఉంటాయి. అలా తప్పు చేసిన వాళ్ళకి చూద్దాం ఏమైద్దో, కేసులు ఉంటాయా, జైళ్ళకు పోతారా, అన్నీ కూడా చూస్తాం.
సార్, అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ వైసీపీ వాళ్ళే ట్రాక్టర్లో పెట్టి మామిడికాయలు రోడ్డు మీద కావాలని విసిరేపించారని చెప్పి కామెంట్ చేస్తున్నారు.
వాస్తవమే, వైసీపీ వాళ్లే రైతులందరికీ నష్టం వస్తుందని మేము ఎక్కించాం, వాళ్ళకి నష్టం లేదు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తే రైతులు ఆనందంతో అసలు దీపావళి, దసరా, సంక్రాంతి కలిపి జరుపుకున్నారు మొన్న 2-3 నెలల నుంచి. అసలు వాళ్ళ ఆనందానికి హద్దులు లేవయా పాపం, డబ్బులు ఏం చేసుకోవాలో వాళ్ళకి తెలియట్లా. అంత లాభాలు వచ్చి డబ్బుల్ని ఏం చేసుకోవాలో తెలియక బీరువాల్లో దాచిపెట్టి ఆ డబ్బు మొహం ఇంకా చూడకూడదురా అనుకుంటున్నారు. అంత డబ్బు వచ్చింది వాళ్ళకి, ఏం చేస్తాం చెప్పండి.
మిర్చి రైతులు, వరి రైతులు, పత్తి ఒకటి కాదు, కందులు, పొగాకు, లేదు నిన్న మామిడి. అరే పక్కనున్న కర్ణాటకలో ఏమో దాదాపు 15-16 రూపాయలు ఇస్తుంటే ఇక్కడ దిక్కు లేదు. వీళ్ళేమో చెప్తారు మేము ఎంత చెప్తే అంతే మోడీ గారు అంటారు. మరి చెప్పండి అయ్యా బాబు, మేము కూడా ఏకవి, మీరు ఎంత చెప్తే అంతే కదా. ఆయనకి చెప్పి 4 రూపాయలు ఇప్పించమంటున్నాం. మేమేమన్నా వేరే మాట్లాడా? జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా తప్పు మాట్లాడా? ఇవ్వండి అయ్యా బాబు అని అడుక్కుంటున్నాం రైతులకి.